మేం అధికారంలోకి వస్తే ప్రతి నెల 4000 రూపాయల పెన్షన్ ఇస్తాం. ఏప్రిల్ నుంచే ఆ పెంపును వర్తింపజేస్తాం. టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే ఏప్రిల్, మే, జూన్ నెలల బకాయిలతో కలిపి జూలై నెల పెన్షన్గా మొత్తం 7000 రూపాయలను ఇస్తాం. ఇది ఏప్రిల్ నెల ప్రారంభంలో చంద్రబాబు ఓ బహిరంగ సభలో ఇచ్చిన హామీ. ఈ హామీని ఎన్నికల్లో ఓట్లను రాల్చే హామీగా తెలుగుదేశం పార్టీ చూస్తుంది. ఖచ్చితంగా ఈ హామీ ఎన్నికల్లో ప్రభావం చూపుతుందని కూడా చంద్రబాబు భావిస్తున్నారు. అయితే రాజకీయాల్లో పోటాపోటీ వాతావరణం అనేది ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఎంత ఇస్తే దానికి మరో 500 ఎక్కువే నేను ఇస్తానంటూ పార్టీలు పోటీ పడుతూ ఉంటాయి. చంద్రబాబు ఎప్పుడైతే 3000 రూపాయలుగా ఉన్న పెన్షన్ను 4000కు పెంచుతానని, అది కూడా ఏప్రిల్ నుంచే అమలు చేస్తానని, జూలై నెలలో బకాయిలతో కలిపి 7000 రూపాయలను అందిస్తానని చెప్పారో అప్పుడే Jagan గారు కూడా దీనికి సరైన మాస్టర్ స్ట్రోక్ ఇవ్వటం ఖాయమని అంతా అనుకున్నారు. ఖచ్చితంగా Jagan గారు కూడా పెన్షన్ పెంచడం ఖాయమని, ఏమాత్రం వీలున్న 4,000 రూపాయలు లేక 5,000 రూపాయలకు పెంచుతారని అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఈ రోజు విడుదలైన మేనిఫెస్టోలో Jagan ఊహించిన షాక్ ఇచ్చారు. చంద్రబాబు 4000 రూపాయలకు పెన్షన్ పెంచుతామని హామీ ఇస్తే Jagan గారు మాత్రం 3500 రూపాయలకు మాత్రమే పెంచుతానని హామీ ఇచ్చారు. అయితే అది కూడా ఎప్పటి నుంచి పెంచుతారో అన్నది కూడా డేట్స్తో సహా క్లారిటీ ఇచ్చారు. 2024 జూన్ నెలలో ప్రభుత్వం ఏర్పడుతుంది కదా, అయితే అప్పటి నుంచి ఈ పెంపు వర్తించదు, 3000 రూపాయలే కొనసాగుతుంది. 2025 సంవత్సరంలో కూడా పెన్షన్ల పెంపు ఉండబోదు. 2026 సంవత్సరంలో కూడా పెన్షన్ల పెంపు ఉండదు. 2027 సంవత్సరంలో కూడా పెన్షన్ల పెంపు ఉండదు. 2028 సంవత్సరం జనవరి నెల నుంచి మాత్రమే పెన్షన్ల పెంపు ఉంటుంది. అది కూడా 250 రూపాయలను అదనంగా పెంచుతారు. అంటే ఇప్పుడు వస్తున్న 3000 రూపాయలకు అదనంగా మరో 250 రూపాయలను పెంచి 3250 రూపాయలను 2028 సంవత్సరం జనవరి నెల నుంచి ఇస్తారన్నమాట. ఇక మరో 250 రూపాయలను 2029 సంవత్సరం జనవరి నెల నుంచి అందిస్తారు. ఇప్పుడు జరుగుతూ ఉన్నట్టుగానే 2029 ఏప్రిల్ నెలలోనో లేక మే నెలలోనో ఎన్నికలు జరుగుతాయి. పెన్షన్ల పెంపును Jagan గారు కేవలం ఇచ్చేది ఎన్నికల సమయానికి చివరి 17 నెలలకు మాత్రమే పెంచేస్తున్నట్టు లెక్క. 12 నెలల పాటు 250 రూపాయలు, మరో 5 నెలల పాటు మరో 500 రూపాయలను పెంచుతున్నారు. ఈ లెక్కను చూసుకుంటే చంద్రబాబు సర్కారు కనుక వస్తే 5 ఏళ్లలో మొత్తం 60 నెలల్లో నెలకు 4000 రూపాయల చొప్పున పెన్షనర్లకు 2,40,000 రూపాయల డబ్బులు అందుతాయి. అదే కనుక Jagan అధికారులకు వస్తే మొదటి 42 నెలల పాటు 3000 రూపాయలు, ఆ తర్వాత 12 నెలల పాటు 3250, ఆ తర్వాత 6 నెలల పాటు అంటే 2029 జూన్ నెల వరకు 3500 రూపాయలను మొత్తాన్ని కలిపితే అక్షరాల 1,86,000 రూపాయలు అవుతున్నాయి. అంటే చంద్రబాబు 2,40,000ను కనుక పెన్షన్లకు ఇస్తుంటే Jagan మాత్రం 5 ఏళ్ల కాలంలో మొత్తం మీద 1,86,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారన్నమాట. అంటే 54,000 రూపాయలను తక్కువగా Jagan గారు పెన్షనర్లకు ఇస్తున్నట్టు లెక్క. ఇదంతా తెలుసు కూడా చంద్రబాబు కంటే తక్కువే ఇస్తున్నామని తెలుసు కూడా, అది కూడా ఎన్నికల చివరి ఏడాదిన్నర నుంచే ఈ పెంపును అమలు చేస్తున్నామని తెలుసు కూడా, అది ఎన్నికల్లో ప్రభావం చూపించే అంశమే అని తెలుసు కూడా Jagan గారు ఏ ధైర్యంతో పెన్షన్ల పెంపు గురించి ఇలాంటి ప్రకటన చేశారో అర్థం కావటం లేదు. ఏ రకంగా చూసుకున్నా కూడా పెన్షన్ల పెంపు విషయంలో Jagan గారి కంటే టీడీపీ స్కీమే వృద్ధులను, వికలాంగులను, వితంతువులను ఆకట్టుకునేలా ఉంది. అయినా సరే Jagan గారు మాత్రం ఒకే మాటను చెప్తున్నారు, నేను ఇన్నాళ్ళు ఇచ్చాను, ఇస్తానని నమ్మితేనే నాకు ఓటు వేయండి అంటూ పదే పదే చెప్తున్నారు. ఇక ఈ పెన్షన్ల స్కీము విషయంలోనే కాదు, ఎన్నికల్లో ఓట్లను రాల్చే కీలకమైన హామీలను Jagan గారు అస్సలు పట్టించుకోలేదు. అమ్మఒడి విషయంలోనూ Jagan ఇదే విధానాన్ని ప్రకటించారు. ప్రస్తుతం 15,000 రూపాయలను అమ్మఒడిని ఇస్తున్నారు. కాకపోతే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ స్కీమును అందిస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ప్రకటించిన మేనిఫెస్టో విషయానికి వస్తే 15,000గా ఉన్న అమ్మఒడిని 17,000 రూపాయలుగా చేస్తామని Jagan హామీ ఇస్తున్నారు. అంటే కేవలం 2,000 రూపాయల పెంపును మాత్రమే ఇందులో ఉంటుంది. అయితే చంద్రబాబు మాత్రం అమ్మఒడికే తల్లికి వందనం పేరుతో ఇస్తామంటున్నారు. అది కూడా 15,000 రూపాయలు మాత్రమే. అయితే చంద్రబాబు ఇక్కడే తెలివిగా ఓ మిలక పెట్టారు. Jagan కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అమ్మఒడిని ఇస్తున్నారు, కానీ మేము మాత్రం కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ ఇస్తాము అంటూ ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటికే టీవీల్లో వాటికి సంబంధించిన యాడ్స్ కూడా వస్తున్నాయి. ఈ రోజుల్లో కనీసం ఇద్దరు పిల్లలు ప్రతి కుటుంబంలోనూ ఉంటున్నారు. ఒక్క పిల్లాడితోనే సంతానాన్ని ఆపేసే వాళ్ళు అస్సలు లేరు. 100కి 5% మంది కూడా అలాంటి వాళ్ళు ఉండరు. సో ఇద్దరు పిల్లలకు చెరో 15,000 రూపాయలకు బెటరా, లేక ఒక్క పిల్లాడికే 17,000 రూపాయలు ఇస్తే బెటరా అన్నది ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రభావం చూపే అంశమే అవుతుంది. చంద్రబాబు తనకంటే ఎక్కువే ఇస్తానంటున్నారని తెలిసి కూడా Jagan మాత్రం కుటుంబంలో ఇద్దరికీ అమ్మ ఒడిని ఇస్తామని కూడా ప్రకటించడం లేదు. మరి ఇది ఎన్నికల్లో ఏ విధంగా తనకు ప్లస్ అవుతుందని Jagan అనుకుంటున్నారో మాత్రం తెలియడం లేదు. ఇక రైతులకు ఇచ్చే పెట్టుబడి సాయం విషయంలో Jagan గారు ఆచితూచి వ్యవహరించారని చెప్పవచ్చు. ఇప్పటిదాకా రైతు భరోసా స్కీమ్ ద్వారా ప్రతి ఏడాది 13,500 రూపాయలను ఇస్తున్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఆ పెట్టుబడి సాయాన్ని 16,000 రూపాయలుగా చేస్తామంటూ హామీ ఇచ్చారు. అయితే ఇదే స్కీమ్కు చంద్రబాబు మరో పేరు పెట్టి రైతులకు ఏటా 20,000 రూపాయలను ఆర్థిక సాయంగా ఇస్తామని ప్రకటిస్తున్నారు. సో తాను ఇచ్చేదానికంటే ఓ 4,000 రూపాయలను ఎక్కువే చంద్రబాబు ఇస్తున్నారని తెలుసు కూడా Jagan గారు మాత్రం ఈ విషయంలో ప్రత్యామ్నాయ ఆలోచన ఏదీ చేయలేదు. అంతేకాదు, వైసీపీకి ఇన్నాళ్లుగా వెన్నుదన్నుగా నిలిచిన వాలంటీర్ల విషయంలోనూ Jagan గారు చూసి చూడనట్టే ఉన్నట్టుగా అనిపిస్తోంది. వైసీపీ మేనిఫెస్టోలో వాలంటీర్ల గురించి, వారికి గౌరవ వేతనం పెంపు గురించి ఒక్క ముక్క కూడా లేదు. ప్రస్తుతం వాలంటీర్లకు 5,000 రూపాయల గౌరవ వేతనం ఇస్తున్నారు. Jagan గారు అధికారంలోకి వస్తే ఇదే కొనసాగుతుంది. అయితే చంద్రబాబు మాత్రం మరో 5,000ను కలిపి మొత్తం మీద 10,000 రూపాయల గౌరవ వేతనాన్ని వాలంటీర్లకు ఇస్తామని చెప్తున్నారు. అయితే చంద్రబాబు ఇంత హామీ ఇచ్చినా కూడా 10,000 రూపాయలను ఇస్తామన్నా కూడా ప్రస్తుతం వాలంటీర్లలో మెజార్టీ శాతం మంది చంద్రబాబుకు, ఆ పార్టీకి మద్దతుగా ఓటేయకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న వాలంటీర్లలో మెజార్టీ శాతం మంది వైసీపీ హార్డ్ కోర్ అభిమానులే ఉన్నారు కాబట్టి 10,000 రూపాయలు చంద్రబాబు పెంపును ప్రకటించినా ఎన్నికల్లో అది ఎంత మేరకు వాలంటీర్ల ద్వారా ప్రభావం చూపిస్తుందన్నది చూడాల్సి ఉంది. ఇక చంద్రబాబు ప్రకటించిన స్కీమ్స్లో ఓట్లను రాల్చే మరో అద్భుతమైన 2 స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పటికే కర్ణాటకలోను తెలంగాణలోనూ ఆ స్కీమ్లే ఓట్లను రాల్చాయి. అందులో మొదటిది మహిళలకు ఫ్రీ బస్సు స్కీమ్. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది అంటే ఈ స్కీమ్ ప్రభావమే. అదే సమయంలో మహిళల ఓట్లను ఎక్కువగా కాంగ్రెస్కు వచ్చేలా చేసింది కూడా గ్యాస్ సిలిండర్ల హామీ.
అయితే చంద్రబాబు మాత్రం ప్రతి ఏడాదికి 3 సిలిండర్లను ఉచితంగా ఇస్తామంటూ హామీ ఇస్తున్నారు. ఈ రెండు స్కీములు ఖచ్చితంగా ఎన్నికల్లో ఓట్లను తెచ్చిపెట్టే స్కీములే. అయితే ఈ రెండు స్కీముల విషయంలో Jagan ఏమాత్రం ఆలోచించలేదు. చంద్రబాబు కంటే, టీడీపీ కంటే మెరుగ్గా ఈ స్కీమ్లో ఏమైనా చేయగలమా అన్నది కూడా Jagan టచ్ చేయలేదు. అదే సమయంలో నిరుద్యోగుల విషయంలో కూడా Jagan గారు స్పష్టమైన హామీలను ఇవ్వలేదు. ఈ 5 ఏళ్ల కాలంలో నిరుద్యోగులు మాత్రం Jagan సర్కారుపై తీవ్ర వ్యతిరేకతతోనే ఉన్నారు. ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామన్నారు, అది జరగలేదు. ఆశించిన స్థాయిలో ఉద్యోగాల కల్పన జరగలేదు. బీటెక్, డిగ్రీలు పూర్తయిన వాళ్ళంతా బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లకు వలస వెళ్లాల్సిన దుస్థితి ఉంది. సో ఉద్యోగాల కల్పన విషయంలో గతంలో చెప్పినవే అమలు చేయలేకపోయారు కాబట్టి రాబోయే 5 ఏళ్ల పాలన విషయంలో కూడా కొత్తగా ఇచ్చిన హామీలు ఏమీ లేవు. ఇటు చూస్తే చంద్రబాబు మాత్రం 20 లక్షల ఉద్యోగాలను ఇస్తామంటున్నారు. అధికారంలోకి రాగానే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుందంటున్నారు. ఓ నిరుద్యోగ యువతి ఇచ్చిన పెన్నుతోనే జాబ్ నోటిఫికేషన్పై సంతకం పెడతానంటున్నారు. పెట్టుబడులు తెస్తామంటున్నారు, కంపెనీలను తెస్తామంటున్నారు, ఉద్యోగాల కల్పన చేస్తామంటున్నారు, అమరావతి రాజధానిని అభివృద్ధి చేసి సంపదను పెంచుతామంటున్నారు, మన రాజధానిలోనే మనం ఉద్యోగాలు చేసుకునేలాగా అవకాశాలు కల్పిస్తామంటున్నారు. మరి నిరుద్యోగులు ఏం చేస్తారు అన్నది చూడాల్సి ఉంది. ఇక కీలకమైన మరో విషయం ఏంటంటే, మే అధికారంలోకి వస్తే రాజధాని ఒక్కటే, అది కూడా అమరావతి మాత్రమే అన్నది చంద్రబాబు చెప్తున్న మాట. ఇటు చూస్తే Jagan గారు మాత్రం ఇప్పటికీ 3 రాజధానులకే కట్టుబడి ఉన్నారు. మరి 3 రాజధానులు కావాలా లేక ఒకే ఒక రాజధాని కావాలా అన్నది మాత్రం ఏపీ జనాలు త్వరలోనే తేల్చబోతున్నారు. మొత్తం మీద చూసుకుంటే పెన్షన్ల పెంపు, అది కూడా ఏప్రిల్ నుంచే అమలు కావటం, రైతులకు ఇచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచడం, తల్లికి వందనం స్కీమ్తో ఇద్దరు పిల్లలకు కూడా వర్తింపజేయడం, ఉచితంగా 3 సిలిండర్లు, అదే సమయంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణం వంటి స్కీములు అయితే టీడీపీకి ఖచ్చితంగా ఓట్లను లాల్చే పథకాలే. అయితే ఒకటి మాత్రం నిజం, అవతల ఉన్న చంద్రబాబు తనకంటే ఎక్కువే ఇస్తానని చెప్తున్నా Jagan గారు మాత్రం ఆచితూచి చెప్తూ అంతకంటే తక్కువే చెప్తూ, నేను ఇస్తానని నమ్మితేనే ఓట్లు వేయండి, ఎంత ఇవ్వగలనో అంతే చెప్తాను, ఎక్కువ తక్కువ చెప్పి మోసం చేసే రకం నేను కాదు, అబద్ధపు హామీలను నేను ఇవ్వను, నాకు చిత్తశుద్ధి ఉందని నమ్మితేనే నాకు ఓట్లు వేయండి అని ప్రకటించిన మరీ తన మేనిఫెస్టోను Jagan విడుదల చేశారు. మరి ఈసారి కూడా Jaganనే ఏపీ ప్రజలు గెలిపిస్తే ఆయనలోని విశ్వసనీయతనే గెలిపించినట్టు అవుతుంది. ఎన్ని చెప్పినా ఎన్ని ఆఫర్లు ఇచ్చినా చంద్రబాబును జనాలు నమ్మటం లేదని అర్థమవుతుంది. చూడాలి మరి ఏపీ ఎన్నికల్లో ఏం జరుగుతుందో అనేది. ఇదండి YCP manifesto గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.